హాయ్, హలో, అస్సలం అయికం. Welcome back to our channel. So మళ్ళీ ఇంకొక డైలీ రొటీన్ వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈరోజు వచ్చేసేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ eggsemiya అండి. ఇది చాలా టైప్స్లో చేస్తూ ఉంటాను, నేను కాదు చాలామంది చాలా రకాలుగా చేయొచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. సో మనం కూడా అంతే కదండి, ఇంట్లో వాళ్ళ టేస్ట్కి ఎలా అయితే మ్యాచ్ అవుతుందో అలా చేయడానికి ఇష్టపడతాం కదా లేడీస్ అందరం. సో నేను కూడా ఈరోజు ఒక వెరైటీ ఎగ్ సేమియాని చేయబోతున్నాను. యాక్చువల్లీ చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బయట స్ట్రీట్ ఫుడ్స్ అంటే చాలా ఇష్టం, అవునా కదా? జంక్ ఫుడ్స్ అంటే చాలా ఇష్టం. కాకపోతే అది అంత హెల్త్కి మంచిది కాదు. అలా అని మనం చేసి పెట్టినా 50-50, కొంచెం అది కూడా హార్మ్ఫుల్లే. సో ఇలా చేసి పెట్టండి, కొంచెం 50% అయినా సేవ్ అయినట్టే కదా. సో అదనమాట. నేనైతే eggsemiya చేశాను. ఫస్ట్ సేమియాని అయితే ఫ్రై చేసేసుకున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేశాను అనమాట. సో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి ఒక 2 ఎగ్స్ అయితే నేను ఫ్రై చేసుకున్నాను. దానిలో ఏం వేయట్లేదండి, కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు. సో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఆ ఎగ్ కూడా పక్కన తీసేసుకోవాలి. సో దాని తర్వాత ఏం చేయాలంటే మీకు ఇష్టం వచ్చిన పోపు దినుసులు కొన్ని, కరివేపాకు, కొంచెం ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసినవి అండ్ ఒక 2-3 పచ్చిమిర్చి చీల్చి వేసేసుకోవాలండి. అది మొత్తం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎలా ఫ్రై అవ్వాలంటే ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. సో అలా ఫ్రై అయిన తర్వాత మనం జింజర్ గార్లిక్ పేస్ట్ జస్ట్ ఒక స్పూన్ వేసి యాడ్ చేసుకోండి. ఏ కర్రీలో అయినా జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక్కటేస్తే చాలండి, దాని ఫ్లేవరే డిఫరెంట్గా ఉంటుంది, ప్లస్ చాలా బాగుంటుంది. బేసిక్గా నాన్ వెజ్ లవర్స్కి అయితే ఆ స్మెల్కి టెంప్టింగ్ అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఈ ఎగ్ ఉంది కదా, ఏదైతే మనం ఫ్రై చేసుకున్నామో ఆ ఎగ్ మళ్ళీ దానిలో కలిపేసేయాలండి. ఎందుకంటే ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది ఆ ఎగ్ కూడా కొంచెం కలుస్తుంది అనమాట. సో అందుకని చెప్పి అలా ఫ్రై అయిన తర్వాత మనం ఎన్ని గ్లాస్తో కానీ గిన్నెతో కానీ కొలుచుకొని తీసుకోండి సేమియా. ఎంతైతే సేమియా తీసుకున్నామో సేమ్ అంతే క్వాంటిటీ వాటర్ తీసుకోవాలి. నేనైతే 3 గ్లాస్ సేమియా తీసుకున్నాను, అందుకని చెప్పి 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను అనమాట. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, దాని తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. వేసుకొని ఆ వాటర్ని బాగా మరిగించాలన్నమాట. మరిగించిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా సేమియాని, ఆ సేమియాని దీనిలో వేసి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని ప్లేట్ మూత పెట్టేసి దమ్ చేయాలి. ఎంతవరకు అంటే పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. వాటర్ ఎక్కువ అస్సలు వేయద్దు. యాజ్ it is ఎంతైతే సేమియా తీసుకున్నామో అంతే వాటర్ వేయండి. సేమ్ పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అప్పుడప్పుడైనా పిల్లలు కావాలని తప్పకుండా అడుగుతారనమాట. సో ఒక 5 to 10 minutes అలా దమ్ చేస్తూ మధ్యలో కలుపుతూ ఉండండి. ఒక 3-4 మినిట్స్కి ఒకసారి మధ్యలో కలుపుతూ ఉండండి.
దమ్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఎప్పుడు డైలీ రొటీన్ ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ అనే కాకుండా జస్ట్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇచ్చేయండి. పిల్లలైతే చాలా బాగా తింటారనమాట. సో ఈ సేమియాలోని పొడుగ్గా ఉంటాయండి, ఇంతే థిక్నెస్లో పొడుగ్గా ఉంటే అది యాజ్ it is boil చేయకుండా ఇలానే ఫ్రై చేసేసుకొని మనం వాటర్ వేసేసుకొని ఇలానే దమ్ చేసామంటే పిల్లలు మ్యాగీ అయితే అస్సలు అడగరు, ఇదే చేయమని చెప్తారనమాట. నేను నెక్స్ట్ టైం అది కూడా చూపిస్తాను మీకు. ప్రెసెంట్ సేమియా ఉన్నాయి కాబట్టి ఇదే నేను యాడ్ చేసి కుక్ చేస్తున్నాను అనమాట. సో నా eggsemiya అయితే రెడీ అయిపోయిందండి. టమ్మీ ఫుల్గా తినేసాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి నచ్చితే. సో నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసేసి చేపల పులుసు పెడుతున్నాను అనమాట. సో ఇది 5 kgs fish అండి. మార్నింగే అది టిఫిన్ చేసేసాను, అది పక్కన పెట్టేసి ఫిష్ పులుసు చేస్తున్నాను. ఎందుకంటే అందరికీ తెలిసిందే చల్లారితే దాని టేస్ట్ డబల్ అవుతుందని చెప్పి. సో అందుకని నేను కూడా పొద్దున్నే చేసేస్తున్నాను అనమాట. సో మొత్తం పీసెస్ అన్నీ మనకు ఉంటుంది కదా చేపల పులుసుది పెద్ద దబ్రా లాంటిది, దానిలో పెట్టేస్తున్నాను అనమాట. పెట్టి అడ్జస్ట్ చేసుకొని ఎన్ని పీసెస్ అయితే దానిలో పడుతున్నాయో అన్ని పీసెస్ పెట్టేస్తున్నాను. ఎందుకంటే మనకి మళ్ళీ తీసేటప్పుడు కుక్ అయిన తర్వాత తీసేటప్పుడు పీస్ అనేది ఇరగకూడదు కదా. సో అందుకని చెప్పి నీట్గా సర్దేశాను అనమాట. జస్ట్ ఒక 6 పీసెస్ తీసి పక్కన పెట్టాను. సింపుల్ ఫ్రై చూపిస్తాను అందుకని చెప్పి 6 పీసెస్ ఒక పల్చగా ఉన్నవి 6 ముక్కలు పక్కన పెట్టేశాను. సో చూసారా, ఇవి వచ్చేసి పులుసు పెడుతున్నాను. ఇప్పుడు దీనిలో మనకు కావాల్సినవన్నీ యాడ్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవటమే. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. నా వీడియోస్లో ఆల్మోస్ట్ చికెన్, ఫిష్ ఉంటుందండి, మటన్ ఎక్కువగా ఉండదు. ఎందుకంటే మటన్ నాకైతే ఇష్టం ఉండదు. సో అందుకని, కానీ మీకోసం తప్పకుండా మటన్ ట్రై చేస్తాను. యాక్చువల్లీ మా ఇంట్లో వాళ్ళందరూ తింటారండి, నేను ఒక్కదాన్నే మటన్ అంటే ఇష్టపడను. అది అమ్మ ఎప్పుడైనా గారెలా చేస్తుంది, మటన్ కీమా గారె, అది తింటాను, అది బాగుంటుంది. తప్పకుండా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ తప్పకుండా అవి షేర్ చేస్తాను. సో పులుసు పక్కన పెట్టేస్తే ఇది వచ్చేసి ఫ్రై అండి. సింపుల్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను వచ్చేయండి. ఫస్ట్ మనం ఎన్ని పీసెస్ అయితే ఫ్రై చేసుకోవడానికి పక్కన పెట్టుకున్నామో దానికి కావాల్సిన సాల్ట్ వేసుకుందాం. మన టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ అలాగే మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. అంతేనండి, చాలు. ఒక చిన్న ఒక టేబుల్ స్పూన్ దానికంటే కొంచెం తక్కువ ఆయిల్ కావాలంతే. ఫస్ట్ అయితే ఉప్పు, పసుపు, కారం మొత్తం ఈ చేప ముక్కలకి పట్టించేయాలి. చూడండి ఎలా అయితే నీట్గా కలుపుతున్నానో మీరు కూడా అలానే కలుపుకోండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, కానీ టేస్ట్ మనం వేరే లెవెల్ ఉంటుంది అంతే.
క్రంచీగా ఉంటాయండి. ఆల్రెడీ నేను ఫిష్ ఫ్రైలో చాలా చాలా అంటే 1 or 2 types చూపించాను. ఇది ఇంకా బాగుంటుందండి. సింపుల్గా అప్పటికప్పుడు కూడా చేసుకొని తినేయచ్చు. కానీ నేనైతే ఫిష్ ఫ్రైకి ఎప్పుడైనా సరే కలిపి ఒక 2-3 అవర్స్ లేదా 1 డే మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ డే ఫ్రై చేసుకుంటాను. పప్పు కానీ ఏదైనా చేస్తూ ఉంటాను అనమాట. చూసారా, ఉప్పు పసుపు కారం కలిపిన తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా రిఫైన్డ్ ఆయిల్ వేసుకొని మొత్తం ముక్కలకన్నీ పట్టించేయాలండి. ఆ ఆయిల్ ఎందుకంటే ఆ పీసెస్కి ఆ స్పైసెస్ అనేది మొత్తం బాగా పట్టుకుంటుందన్నమాట. సో అంతే అండి, ఇది పక్కన పెట్టేద్దాం. మనం వచ్చేసేసి ఇప్పుడు ఫస్ట్ చేపల పులుసు చేసుకోవాలి కదా, దానికోసం నేను ఆల్రెడీ మసాలా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇదైతే నేను పక్కన పెట్టేశాను. చూడండి, ఇది వచ్చేసి పేస్ట్, మసాలా పేస్ట్ అండి. నెక్స్ట్ మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఈ పులుసులో ముక్కల్లో ఉప్పు పసుపు కారం వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొబ్బరి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయలు మొత్తం పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని కూడా వేసేస్తున్నానండి. మొత్తం ఆ జార్లో వాటర్ ఉంటుంది కదా, అది కూడా కలిపి వేసేస్తున్నాను అనమాట. ఏది వేస్ట్ చేయకూడదు కదండి, యాక్చువల్లీ అందరు చేసే పని అదే అండి. సో నేను కూడా అలానే చేశాను. ఆ తర్వాత ఆ మసాలా మొత్తం దానిలో వేసిన తర్వాత ఇప్పుడు చింతపండు అనేది గుజ్జు తీసుకున్నా. మొత్తం పులుసు అనేది మొత్తం స్ట్రైన్ చేసేసుకోవాలి. అవి పీసెస్ పీసెస్గా ఏం లేకుండా మంచిగా స్ట్రైనర్తో అయినా తీసుకోవచ్చు, లేదా చేత్తో అయినా ఇలా వడకట్టుకోండి. ఆ తర్వాత ఈ పులుసు కూడా ఆ గిన్నెలో వేసేసుకోవాలి. చూసారా, మొత్తం మన టేస్ట్కి సరిపడా పులుసు కొంచెం చెక్ చేసుకొని టేస్ట్ చూసుకొని వేసేసుకోండి. ఇప్పుడు నేను వేస్తున్న ఆయిల్ అండి, ఆల్రెడీ ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్. దీని ముందు రోజే fishfry, masala fishfry చేశాను. అది ఆల్రెడీ మీకు వీడియోస్లో వచ్చింది, ఒకసారి చెక్ చేయండి కావాలంటే. సో అదే ఆయిల్ దీనిలో యాడ్ చేస్తున్నాను. సో ఒకవైపు రైస్ కూడా పెట్టేసాను అనమాట. సో ఇంకోవైపు అయితే చేపల పులుసు రెడీ అవుతుంది. ఇప్పుడున్న ఎండకండి ఇలా పొద్దున్న చేసుకొని తినటమే బెటర్ అండి. ఎందుకంటే చేతులు కాలుతూ నోరు కాలుతూ తినలేం కదండి. అందులో చేపల పులుసు అంటే చల్లబడితేనే దాని టేస్ట్ డబల్ అవుతుంది అనమాట. సో అందుకనే నేను కూడా మార్నింగే మొత్తం చేసేస్తున్నా. ఈ మొత్తం చేసి పెట్టి నేను టిఫిన్ తిన్నానండి. నాకు మ్యాక్సిమం ఒక 10:30 ఏమో అయిందండి అంతే టైము. మొత్తం చేసి పక్కన పెట్టేసి టిఫిన్ తిన్నా. చూడండి, మరిగిపోయింది చేపల పులుసు అయితే. కొత్తిమీర వేసేస్తున్నాను అండి దించేయడానికి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుందండి.
ఇంకోసారి మీకు ఎప్పుడైనా సరే చేపల పులుసు క్లియర్గా చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. యాక్చువల్లీ అస్సలు కుదరట్లేదండి, అందుకని చెప్పి. సో చూసారా, ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని చెప్పి పులుసు తీస్తున్నాను తినడానికి అని చెప్పి. లంచ్ టైం అయిపోయింది, చల్లారిపోయిందండి, బాగుంది. ఇది వచ్చేసేసి చేపల ఎగురండి. జస్ట్ 4 ఒక 10 పీసెస్ దాకా చేశాను ముందు రోజు, అవి కొన్ని మిగిలిపోయినాయి. అండ్ ఫిష్ ఫ్రై, ఇది మసాలా ఫిష్ ఫ్రై అండి ఇందాక చూపించింది. సో అవి కూడా తినేసాము ఆఫ్టర్నూన్. సో ఇప్పుడు వచ్చేసేసి టీ టైం, టీ టైం కాదు కాఫీ టైం అనమాట. అమ్మ వాళ్ళు కాఫీ తాగుతారండి, నేను ఏమి తాగను, అట్లీస్ట్ పాలు కూడా తాగేదాన్ని కాదు. కాకపోతే ఇంకా కన్సీవ్ అయిన దగ్గర నుంచి అయితే తాగాల్సి వస్తుంది, తాగుతున్నా. మళ్ళీ ఈ మధ్య కాలంలో మళ్ళీ కొంచెం బ్రేక్ ఇచ్చా, మళ్ళీ ఎప్పుడు డాడీ చేతిలో తిట్లు తింటే అప్పుడు తాగుతాను అనమాట. సో కాఫీ అయితే కలుపుతున్నాను అమ్మకి నాన్నకి. కన్సీవ్ అయినప్పుడు అయితే కంపల్సరీ పాలు తాగాలి బట్టి తాగాను కానివ్వండి, ఇప్పుడు నార్మల్ టైంలో తాగాలంటే అస్సలు తాగలేము, ఇష్టం ఉండదండి ఎందుకో. కాఫీ కానీ టీ కానీ పాలు కానీ అస్సలు ఇష్టం ఉండదు, బట్ తాగాలి. ఇప్పుడు మా వారు కూడా అరుస్తున్నారు, బేబీకి ఫీడింగ్ ఇవ్వాలి కదా, సో ఎలా అని చెప్పి. తాగాలి తప్పదు, మన కోసం కాకపోయినా మన బేబీస్ కోసమని తాగాలి కదా, అదనమాట. సో కాఫీ అయితే కలిపేసి నేనే ఇచ్చేసాను. ఇంకా స్నాక్స్ ఏం చేయలేదండి ఈవినింగ్ టైం, ఎందుకంటే అక్కడికి లంచ్ ఫుల్ అయిపోయింది. ఇంకా స్నాక్స్ తింటే ఈవినింగ్ నైట్ డిన్నర్ తినలేము, అందుకని చెప్పి ఏం చేయలేదు. జస్ట్ అమ్మ వాళ్ళకి కాఫీ ఇచ్చేసాను అంతే. సో మళ్ళీ నెక్స్ట్ లేస్తే మళ్ళీ టిఫిన్ అని చెప్పి ఏదో ఒకటి ఉంటుంది కదా, సో అందుకని చెప్పి ముందే నెక్స్ట్ డే కోసం అని చెప్పి దోశలు వేద్దామని చెప్పి మళ్ళీ నేను పప్పు నానబెట్టేశాను. ఇది వేరే క్లిప్ యాడ్ అయిందండి, సారీ. సో చూసారా, బియ్యం నానబెట్టేసాను అనమాట. పొద్దున్నే నానబెట్టేస్తానండి, ఈవినింగ్ ఒక 4:35 లోపలే వేసేస్తాను పిండి. బియ్యం నానబెట్టేసాను. ఇప్పుడు మినప్పప్పు అండి, మినపప్పు నానబెడుతున్నాను. నా వీడియోస్ ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుసు, నేను మినపప్పు, అటుకులు, పచ్చెనగపప్పు, మెంతులు వేస్తాను. యాక్చువల్లీ మెంతులు ఇప్పుడు వేయట్లేదు, ఇంట్లో ప్రెసెంట్ లేవండి, అందుకని చెప్పి స్కిప్ చేస్తున్నా. అది వేయకుండా పచ్చెనగపప్పు, మినపప్పు, అటుకులు వేసిన టేస్ట్ అయితే బాగుంటుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట.
కదా, ఈ రెండుని బాగా కలిపేసి కడిగేసి పక్కన పెట్టేస్తాను. అటుకులు కూడా పక్కన నానబెడతాను అనమాట. మూడు కలుపుకుంటూ కొంచెం రైస్ ఉడుకుతూ ఉంటుంది కదా, మిగిలిపోయిన రైస్ ఆఫ్టర్నూన్ది, అది కూడా వేసి మిక్సీ పట్టేస్తాను. మిక్సీ కానీ గ్రైండర్ కానీ పెట్టేస్తానండి. అంతే, దోశ పిండి అయితే రెడీ అయిపోతుంది. మార్నింగ్ అయితే మా బ్రేక్ఫాస్ట్ దోశ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో దోశ వీడియోతో స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ మార్నింగ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో ఏమేం వెరైటీస్ చేశాను, ఏం బ్రేక్ఫాస్ట్ చేశాను, దోశలో ఏమేం వెరైటీస్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూస్తూ ఉండండి నా ఛానల్. ఓకే అండి, ఇంతే. Thank you for watching. Bye.